శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. శ్రీ గంగాధర భట్ల వెంకటేశ్వర శర్మ గారిచ్చిన సమస్యాంశాలకు నా పూరణలు. ఒకటి, భర్తను కాదు కాదనను భాగ్యసుమంగళి మందిరమ్మునన్ వర్తనమంత దోషములు వంచన బుద్ధియు కాముకుండునై ధూర్త సంచరించు కడు దుష్టుని దుందుడుకున్ సహింపక ఆ భర్తను కాదు కాదనను భాగ్య సుమంగళి మందిరమ్మునన్ ఆర్తిని గొల్చి వేడుకొనే నర్త శరణ్యుని దేవదేవునిన్. రెండు రెండు పిల్లకు కరువొచ్చి భర్త పీకను పిసికెన్ కల్లా కపటములెరుగక ఇల్లంతా కలయ తిరిగి ఇటునటు నుండే పిల్లులు కలబడి తమలో పిల్లకు కరువొచ్చి భర్త పీకను పిసికెన్. మూడు, పరిణయమాడంగవరుడు పాపము చేసెన్ ధరలో కలికాలమ్మున సరిజోడని ఎంచుచుంద్రు సరసత యువకుల్ తిరుగును కలహంతరితను పరిణయమాడంగా వరుడు పాపము చేసెన్. నాలుగవ అంశం, పిల్లలు లేక దత్తు తలపించెను వంజకు స్వప్నమందునన్ మెల్లన ముద్దు మాట విని మేను హసించెడి భాగ్యమందకే తల్లడమందు భామినియు ధర్మసుదీక్షను గొల్చె దత్తునిన్ పిల్లలు లేక ధర్మసుదీక్షను కొల్చె దత్తునిన్ పిల్లలు లేక దత్తు తలపించెను వంజకు స్వప్నమందునన్ తల్లడమేల భామినిక తప్పక సంతుయు కల్గునీకనన్. ఆరు, భర్తయులేని భార్యయిడే బాగనిపించగ కుంకుమాక్షతల్ వార్తలు పంపబోడకట వాసిగనేగ విదేశయాత్రకున్ కర్తయు కర్మ తానగుచు కట్టడితో సురపూజ సేయు సద్వర్తనమీర భక్తిమయి వందన చందనమిచ్చి దగ్గరన్ భర్తయులేక భార్యయిడే బాగనిపించగ కుంకుమాక్షతల్. ఆరు, భర్తకు గర్భమయ్యనని భార్య మనస్సున సంతసించగా కర్తయు కర్మమున్ ఫలము కంజదళాక్షుడయంచు నమ్మికన్ భర్తను గూడి వైద్యుకడ బాగుగా మందులు వాడ శీఘ్రమే ఆర్తియు పోవ సంతసమునందిన ఆ శుభవార్త చెప్ప ఆ భర్తకు ఆ శుభవార్త చెప్పెనా భర్తకు గర్భమయ్యనని భార్య మనస్సున సంతసించగా. ఏడవ అంశం. జందెములేని బ్రాహ్మణుడు సంధ్యను వార్చున గంజి వార్చున. జందెము విప్రపూజితము జాతి సమస్తపు రక్షణం బగున్. జందెము వేదమాత కథ చాతురితో ధరింపగాదవున్. జందెము తీసి ప్రక్కనిడ చచ్చును జీవము దేహకాంతియున్. జందెములేని బ్రాహ్మణుడు సంధ్యను వార్చునా గంజి వార్చునా. ఎనిమిది. పతితకు పెండ్లి చేసిరట పావనమైన శ్మశానమందునన్. సుతరము సౌఖ్యమే గనక సృక్కుచు జీవన మార్గమందు తాపతినిక పొందలేనిదగు భ్రష్ట మనస్కను సాటిదానిదౌ గతిగని బంధుమిత్రులట కాపరికీయదలంచి శ్రద్ధతో పతితకు పెండ్లి చేసిరట పావనమైన శ్మశానమందునన్. తొమ్మిది. కూటికి లేనివాడు ధర కూడును పెట్టును పేదవారికిన్. మాటికి మాటికిన్ ధనము మాధవ సేవగ దాన ధర్మముల్ మేటిగ సేయుమాయనుచు మిక్కిలి చాటెను షిరిడినాథుడే. దీటుగ యాచనాధృతిని తెచ్చుచు దీటుగ యాచనాధృతిని తెచ్చుచు పంచెను మానవాళికిన్ కూటికి లేనివాడు ధరకూడును పెట్టును పేదవారికిన్. పది. ధర్మజుడే ప్రసిద్ధుడు గదాయన ధర్మము మర్చిపోయెనే. ధర్మపు నిష్టదాల్చు ఘనతాత్వికమూర్తియు ధర్మరక్షణా శర్మదుడు అరణమ్మున ప్రశాంతత పల్కెన సత్యవాక్కులన్. ధర్మము తప్పెనా క్షణము ధాత్రిని నాగము చచ్చిపోవగా ధర్మజుడే ప్రసిద్ధుడు గదాయన ధర్మము మర్చిపోయెనే.
పదకొండు. కాలుని నాయువున్ గడవగా దివి వీడెను సంతసంబునన్ మేలిమి చిత్రసీమ దివి మీసముద్రిప్పుచు పాత్రవేయగా కాలుని ఓలి శోభిలిన కైకల మేటి నటుండుగాగా ఆ కాలము దగ్గరై జనెను గౌరవమందిన చిత్రసీమలో కాలుని నాయువున్ గడవగా దివి వీడెను సంతసంబునన్. పన్నెండు. పంచాంగము లేకయున్న బ్రాహ్మణుడగునా వంచింపక పురహితమును పంచగా చేపట్టవలయు పంచాంగమునే సంచితమౌ గ్రహశాంతికి పంచాంగము లేకయున్న బ్రాహ్మణుడగునే. పదమూడు. పంచాంగము సానిబట్టి బ్రాహ్మణి అయ్యన్ అంచిత శుభగుణ శోభిత సంచిత సద్గుణపురాశి సౌధమునందు సమంచితముగా సమంచితముగ తిథినరయగా పంచాంగము సానిపట్టి బ్రాహ్మణి అయ్యన్. పద్నాలుగు. నిన్ననే నూననే నడుగా నిన్ననే నన్ననే నాన్న నన్ననన్ అన్నుల మిన్నయై జగతి నందరి ప్రేమను కొన్నవాడు ఆ పన్నుల బ్రోచువాడునగు భాతిగ నందుని ముద్దు పట్టి తా చిన్నెలతో యశోదకడ చేష్టలు చేయుచు పల్కె గోముగా నిన్ననే నూనె నేనడుగా నిన్ననే నన్ననే నాన్న నన్ననన్. పదిహేను. పాపకు పాప పుట్టే పసిపాపతో పాపము చేయబోగుమా పాపగ పేరు పొంది పలు భావనలన్ మురిపించు కూతుకున్ శ్రీపదమై వివాహమయే శీఘ్రము సంతును కల్గ ఇట్టులా పాపకు పాప పుట్టే పసి పాపతో పాపము చేయబోకుమా రూపసి కంఠమందుగల రోచుల స్వర్ణము తీయబోకుమా. పదహారు. పతితుడు కానివాడు పరమాత్ముడు కాడని పండితుండనన్. ఈ పద్యం క్రమాలంకార పూర్ణం. పతితుడు కానివాడు పరమాత్ముడు కాడని పండితుండనన్ సతతము సత్యధర్మముల సాధు పరాక్రము డెవ్వడీ భువిన్.
ఇతరములాస చేయక ఈప్సితమిచ్చడి దాత ఎవ్వడో. కుతలమునందునంచమున గొప్పయు పోవున దెట్టి చోటుకో. వెతలను తీర్చు పుణ్యకథ వేగము చెప్పెడి వారలెవ్వరో. పతితుడు కానివాడు పరమాత్ముడు కాడని పండితుండనన్. పదిహేడు. విధవను పెండ్లి చేసుకుని వేద్యుడటంచును పూజ చేకొనెన్. కథలను కావ్యముల్ పలికి వెన్కకు పోక మరింత దీక్షతో విధవల పెండ్లి చేయుటయే విశ్వహితమ్మని చాటెనా సదయుడు కందుకూరియే. విశ్వహితమ్మని చాటెనా సదయుడు కందుకూరియే. సుశాంతత పుత్రునికిచ్చి తోషి అయి విధవను పెండ్లి చేసుకుని వేద్యుడటంచును పూజ చేకొనెన్. పద్దెనిమిది. వినగనే రోత పుట్టె కదా విశ్వమునందున కృష్ణనామమే. మనమున కృష్ణ భావనలు మాన్యతరమ్ముగా నిండిపోయే. తామనుటయే కృష్ణ సేవకని మంజుల నామము తల్చు నిత్యమున్. ధనుజులు క్రీస్తు కృష్ణుడన ధర్మము కాదని చింతవంతలై వినగనే రోత పుట్టె కదా విశ్వమునందున కృష్ణనామమే. పంతొమ్మిదో అంశం. కోతిని గాంచి శంకరుడు కోరిక మీరగ పెండ్లి చేకొనెన్. భాతిగ పెండ్లి వేడుకలు పందిరి నిండెను గీతలాహిరిల్. కోతుల మోకలై జనులు కోరి నటించిరి లీలతో ధృతిన్. భీతియ కల్గెనుష్ణమయి పెండ్లి కుమారుడు తాను మందు మా కోతిని పెండ్లి కుమారుడు తాను మందు మా కోతిని కాంచి శంకరుడు కోరిక మేరగ పెండ్లి చేకొనెన్. స్వస్తి. ధన్యవాదాలు. పంతొమ్మిది పద్యాలు.
అంటే నాలుగు.